కా అక్షరంతో మనకి ఏమైనా నేమ్స్ ఉంటే చెప్పండి అండి కొంచెం. Hello hello,
ఇప్పుడు నేను పోస్తే
hi guys, very very good morning.
చచ్చే పులుసంట. ఇప్పుడు పేస్ట్ ఏమన్నా కరకమని చెప్పాను నేను.
Hello guys, hi guys, నా పేరు నేహశ్రీ వాళ్ళ తమ్ముణ్ణి. నాకు కా అక్షరంతో పేర్లు కావాలండి. మీరెవరైనా చెప్పగలరా? మీరెవరైనా చెప్పగలరా? కాక్షరంతో కా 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 కాక్షరంతో పేర్లు కావాలండి, మీరెవరైనా చెప్పగలరా? హలో గాయ్స్, హా గాయ్స్, నా పేరు కృష్ణ, నా పేరు కార్తీక్, నా పేరు కౌశిక్, నా పేరు కార్తికేయ. కా అక్షరం మీద పేర్లు చెప్పండి, కా అక్షరంతో పేర్లు చెప్పండి. Hi guys, good morning one and all. Hello hello hello, hi guys, good morning one and all. Welcome back to our Neha Sri Smiley channel. Can you please listen my voice? Anyone is there in online? Hello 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 hello, anyone is there? ఒంటి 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 ఓం కావాలి నీకు. ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదా? వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నావా? ఓం కావాలి, ఓం కావాలి, ఓం కావాలి నీకు, ఓం కావాలి, ఓం కావాలి నీకు. టాయిలెట్ పోసేసావా? టాయిలెట్ పోసేసావా నువ్వు? పోసేసావా టాయిలెట్?
అలాగే ఉంటుంది.
టాయిలెట్ పోసేసావా? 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 ఓంటి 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 ఓలు కావాలి మీకు, ఓలు కావాలి.
ఆ వేడిలో అమ్మమ్మ మళ్ళీ పడవద్దు అడగగా అడిగితే అప్పుడు చెప్పాను.
హలో గాయ్స్, కా అక్షరంతో పేర్లు చెప్పండి అండి కొంచెం ప్లీజ్. కా అక్షరంతో పేర్లు చెప్పండి మీకు ఏమైనా తెలిస్తే. Hi guys, good morning, very good morning అండి. నేహశ్రీ స్మైలీకి, నేహశ్రీకి తమ్ముడు పుట్టాడు. తమ్ముడు పుట్టాడు. ఆ తమ్ముడికి కా అక్షరంతో పేర్లు వచ్చినాయి అంట. పేర్లు చెప్పండి మీకేమైనా తెలిస్తే. కృష్ణ, కౌశిక్, కార్తికేయ. అమ్మ ఆకేసిందా? అమ్మ మేము బుజ్జు కొన్ని ఆకేసిందా నీకు? ఆకేసిందా? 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 ఆకి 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 ఆకేసిందా? నీకు ఆకేసిందా? ఏడుస్తున్నావా? నీకు ఆకేసిందా? ఏడుస్తున్నావు అందుకే. కాక్షరంతో పేర్లు ఏమున్నాయి చెప్పు. కార్తీక్, కార్తికేయ, కృష్ణ. ఇంకా మోడర్న్ నేమ్స్ ఏమున్నాయి?
లెక్చరా సార్?
ఇంకా మోడర్న్ నేమ్స్ ఏమున్నాయి? అబ్బా, ఇంటికి వచ్చేసింది ఇక్కడ నీకు.
ఏంటి సార్?
సార్ ఎందుకు పడుకున్నాడు? సార్ ఎందుకు పడుకున్నాడు? సార్ గారు, సార్ గారు ఎందుకు పడుకున్నాడు? సార్ గారు ఎందుకు పడుకున్నారు?
సార్ గారు ఇక్కడ పడుకున్నారండి. మేడం గారు, మీ తమ్ముడు వారు ఇక్కడ పడుకున్నారండి. కాక్షంతో పేర్లు చెప్పండి అండి. హాయ్ అండి. నేహా ఇట్రా.
ఆగు.
నేహా.
ఆగు, నేను క్లీన్ చేస్తున్నా.
నేహశ్రీ, నేహశ్రీ రా అమ్మ. మీ తమ్ముడికి ఏం పేరు పెడదాం చెప్పండి. నేహశ్రీ గారు, నేహశ్రీ గారు, నేహశ్రీ గారు ఇటు రావాలండి.
తాగమని చెప్పాను, తాగావా?
నేహశ్రీ,
తాగుతాను.
నేహశ్రీ గారు ఇటు రండండి.
అక్కడ ఉంది
అక్కడ బాటిల్ ఉంది నేహశ్రీ, తాగమ్మా. ఒరే అమ్మా అమ్మ అమ్మ, మమ్మీ మాట వినిపించిందా? అమ్మా మమ్మీ మాట వినిపించిందా? అమ్మా మమ్మీ మాట వినిపించిందా నీకు? కానీ నేహ రే ఒడే ఒడే ఏం చేస్తున్నావురా మా అబ్బాయిని? ఒడే నేహశ్రీగా ఏ నొక్కబాక పిసికేస్తుందండి నేహశ్రీ వాళ్ళ తమ్ముడిని పిసికేస్తుందండి, పిసికేస్తుంది పిసికేస్తుంది.
ఎతికాను.
సాయి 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 ఓం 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 కార్తికేయాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే వాసుదేవ హరి నారాయణ. శ్రీకృష్ణ శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే వాసుదేవ హరి నారాయణ. శ్రీకృష్ణ గోవింద శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే వాసుదేవ హరి నారాయణ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే వాసుదేవ హరి నారాయణ. జై శ్రీకృష్ణ. చూడండి మాత, చూడండి సిస్టర్, చూడండి అక్క, చూడండి చెల్లి, చూడండి తమ్ముడు, అన్న. మా బాబుకి కాక్షంతో పేరు కావాలి, మీరు ఎవరైనా సజెషన్ చేయగలరా? Please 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 suggestion it, please please do suggestion it. ఆ తలుపేయండి మీరు, ఆ తలుపు. అమ్మ దోశ తింటుందా? అమ్మ దోశ తింటుందట్రా. దోశ కావాలా, దోశ కావాలా నీకు? మమ్మీ దోశ తింటుందంట. ఆశ దోశ అప్పడం వడ, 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 ఆశ దోశ అప్పడం వడ.
మమ్మీ దోశ తింటుందా? నీకేం చెప్తుంది? దోశ తింటా దోశ తింటా అంటుంది కదా. దోశ అంటే ఏమి? దోశ అని ఎలా వచ్చింది పేరు? అది అది దోశ అట్టు. దోశ అని ఎందుకంటున్నారు? దోశ దోశ ఓ దోశ, నీకు ఆ పేరు ఎందుకు వచ్చింది దోశ? దాన్ని అట్టు అంటారు కదా, మళ్ళీ దోశ అని ఎందుకు అంటున్నారు? ఊ, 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 ఊ. మా అబ్బాయి భలే అంటున్నాడండి ఊ అంట.
చిన్ని చిన్ని నాటికి కావాలి.
చిన్ని చిన్ని నాటిక, చిన్ని నాటిక కావాలంట మమ్మీకి. మమ్మీ చిన్ని నాటికి చూసిద్దంట డాడీ. డాడీ మమ్మీ చిన్ని నాటిక చూసిద్దంట. చిన్ని నాటిక చూడొచ్చా? చిన్ని తండ్రి నిన్ను చూడగా మీ కళ్ళైనా సరిపోవుగా. చిన్ని తండ్రి నిన్ను చూడగా. I'm very good girl. చిన్నప్పుడు అమ్మ మమ్మీ అక్కకి పెట్టేవంటారు సాంగ్ ఇది. I'm very good girl, tell my teacher my dear brother. అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయంటున్నాడు విన్నావా mister? I'm very good girl, tell my teacher my dear brother. అక్కకే ఉందరా సాంగ్, నీకు లేదా? సిసింద్రిలో సాంగ్ ఉంది కదా. చిన్ని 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 కన్నయ్య. కాక్షంతో పేరు చెప్పండి ప్లీజ్. ఖా కౌశిక్, ఖా కార్తిక్, ఖా కృష్ణ, ఖా కుమార్,
పడుకోవాలి.
కేతన్, కన్నయ్య. కా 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 కీ కీ కూకే కో కో కోయ్ కౌ కం కా కీ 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 కో కొయ్ కై కో కౌ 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 కం కహ. కాక్షంతో పేరు చెప్పండి అండి. ఎవరన్నా డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ my channel. కాక్షంతో ఒక నేమ్ చెప్పండి, టైప్ చేయండి అండి. Type it, type it, type it. చెత్త బండి వచ్చిందోయ్, చెత్త బండి వచ్చిందోయ్, బుట్టలు తీసుకురారండి, బుట్టలు తీసుకురారండి. బయట చెత్త బండి వచ్చిందా? నవ్వుతున్నావు అందుకే. చెత్త బండి వచ్చిందోయ్, చెత్త బండి వచ్చిందోయ్, బుట్టలు తీసుకురారండి, బుట్టలు తీసుకురారండి, చెత్తను మాత్రం వేయండి, తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా, చెత్తను వేయండి అండండి, చెత్తను వేయండి అండండి. చెత్త బండి వచ్చిందోయ్, చెత్త బండి వచ్చిందోయ్.
బుట్టలు తీసుకురారండి, బుట్టలు తీసుకురారండి, బుట్టలు తీసుకురారండి, చెత్త బండి వచ్చింది, చెత్త బండి వచ్చింది, బుట్టలు తీసుకురారండి, బుట్టలు తీసుకురారండి. Right is wrong, wrong is right. ఒకానొక టైంలో రైట్ అనేది రాంగ్ అండి, రాంగ్ అనేది రైట్ అవుతుందండి. ధర్మం అనేది ఎప్పుడూ మారుతూ ఉంది. సత్యం, సత్యం, ధర్మం అనేది కాలానుగుణంగా, కాలానికి అనుసారంగా ధర్మం అనే పదార్థం, ధర్మం అనే మార్పు ఉంటుందండి. ప్రకృతి ధర్మం వేసవికాలం వేడిగా ఉండటం, వర్షాకాలం వర్షం పడడం, శీతాకాలం మంచు పడడం, అది ప్రకృతి ధర్మం. అంటే కాలానుగుణంగా ధర్మం అనేది మారుతుంది. సత్యం అనేది ఎప్పటికీ ఎల్లప్పటికీ ఈ విశ్వం ఉన్నంత వరకు, ఈ మనిషి ఉన్నంత వరకు, మనం ఉన్నంత వరకు ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. సత్యం అనేది ఎప్పటికీ ఉంటుంది. ధర్మం అనేది కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. ఎట్లయితే వర్షాకాలంలో వర్షం, వానాకాలంలో వాన, దాన్నే వర్షాకాలం అంటారు, వానాకాలం అంటారు. శీతాకాలంలో మంచు, చలి, ఎండాకాలంలో వేడి ఎట్లయితే వస్తుందో దాన్ని ధర్మం అంటారు. ధర్మం అనేది త్రేతాయుగంలో ఒక రకంగా, ద్వాపర యుగంలో ఒక రకంగా, ఈ మన కలియుగంలో ఒక రకంగా ఉంటుందండి, మారుతూ ఉంటుంది. అర్థమైందా? ధర్మానుగుణంగా మార్చుకోవాలి. అక్కడ చేసిన ధర్మం మనిషిని బట్టి, ఆస్తిని బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి, అన్నిటిని బట్టి మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. ధర్మం మారుతూ ఉంటుంది నాయన. సత్యం అనేది ఎప్పుడు ఒకలాగా ఉంటుంది, ధర్మం అనేది మారుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకో.
పడుకో, చేతుల్లో అలవాటైతే నిన్ను ఎవరు ఎత్తుకోరు. నిన్ను ఎవ్వరు ఎత్తుకోరు. ఇక మీ డాడీ ఆఫీస్ సెలవు పెట్టి నిన్ను ఆడించాలి.
అరే రే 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 రే, అమ్మమ్మ ఆడించదంట.
అమ్మమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది వాళ్ళ నుంచి ఇంకా.
మీ పిన్ని ఆడించదంట.
స్కూల్కి వెళ్ళిపోతుంది అదిగో.
మీ అక్క స్కూల్కి వెళ్ళిపోతుందంట.
అమ్మమ్మ స్కూల్కి వెళ్ళిపోతుంది.
మీ అక్క స్కూల్కి వెళ్ళిపోతుందంట.
Bye bye.
Bye bye, Tata అమ్మమ్మ.
అమ్మమ్మ స్కూల్కి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతుంది.
అమ్మమ్మ గోయింగ్ టు స్కూల్, అక్క going to school. Mummy daddy taking care with you. Mummy daddy only taking care with you. Hello guys, hi guys, anyone is there? Can you please tell me my name? He is asking. కా మీద ఒక పేరు చెప్పండి అండి. ఎందుకండి మీరు వినిపించినా వినిపించినట్టు ఉంటున్నారు? ఒక పేరు చెప్పొచ్చు కదా. మీరు హాయ్ అని చెప్పండి, మీ నేమ్ని కాల్ చేస్తాను నేను. My baby ఓయ్ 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 అంటున్నాడు. ఓయ్ ఓయ్ ఓయ్, కా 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 కా, key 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 key, కూ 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 కూ, కే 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 కే, కై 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 కై, కో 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 కో, కౌ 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 కౌ, కమ్ కహ కమ్ కహ కమ్ కహ కమ్ కహ. ఖడ్గం అని పెడదామండి. ఖడ్గం, ఖడ్గం అంతా ఛేదించుకుంటా వెళ్తాడు. ఖడ్గం అని పెడదామా? విష్ణు ఖడ్గం, విష్ణు ఖడ్గం, విష్ణు ఖడ్గం, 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 ఇది విష్ణు ఖడ్గం, ఖడ్గం, ఖడ్గం. వందే మాతరం. సుజలాం సుజలాం మలయత శీతలాం సస్యశ్యామలాం తరం వందే మాతరం. వందే పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర దోషిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
యూనిఫామ్ ఎక్కడ ఉన్నాయమ్మా? అమ్మ యూనిఫామ్ ఎక్కడ? ఏంటి ఏం చేస్తుంది స్కూల్లో కూడా ఎలా ఉందా రెడ్డా? సరే బయట నుంచో పెడితే నుంచో, దెబ్బలు కొట్టించుకుంటే కొట్టించుకో.
స్వతి నమస్సుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం
మర్చిపోయా వద్దు ఫ్రాక్.
తొందరగా అయ్యే లోపల పరిగెత్తుకుంటే ఎందుకు యూనిఫామ్?
కరిష్యామి సిద్ధిర్భౌతమే సదా. భద్రపత్ర విలాసాక్షి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి భగవతి విశేషజాజ్యాపహ.
పడుకోబెట్టమ్మా, టిఫిన్ చేద్దు కానీ.
India as my country, all Indians are my brothers and sisters. I love my country and I am proud of its means and courage help me. Atomic voice is a glory office and serve your parents, teachers, are about us, respect and treat everyone with courtesy. My country and my people. Jai Hind. Telugu తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. బ్రష్ చేసామా, వాటర్ తాగామా? పూదండ కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో చిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ. గలగల గోదారి గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరులుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ. మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. Cool spot. Jai Hind. ఉంగా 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 వచ్చే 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 ఓంటి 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 ఉంగా ఉంగా వచ్చే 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 ఉంగా ఉంగా వచ్చే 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 ఓంటమ్మా నా బుజ్జి కన్నా నా బంగారు కొండమ్మ ఎక్కడే, నా బుజ్జి కొండ ఎక్కడే, ఓంటి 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 ఓంటమ్మా అమ్మా ఓంటమ్మా ఆకేసిందా ఆకేసిందా? అక్కొచ్చింది అక్కొచ్చింది అక్కొచ్చింది. నేహా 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 ఒకసారి ఆగు, నేహా ఒకసారి ఆగు. తీమి తమ్ముడు ఇప్పుడు పట్టింది
టిఫిన్ చేయమ్మా వెళ్ళు, బాక్స్లో టిఫిన్ ఉంది తిను.
నేహా నీకు ఎక్కడ కొనుక్కుంటున్నావు మళ్ళీ?
టిఫిన్ చేసే బాబాయ్. నేనే కట్ట ఒక్క నిమిషం
లే
కట్టద్దా? ఆ లుక్ ఏం చెప్పు, ఏమంటే వేస్తా.
చలేస్తుందా
సరే
ఏంటది కట్టే ఇప్పుడే
ఇటు అది ఇది కాదు అది.
సరే. స్కూల్లో తింటావా టిఫిన్?
తెలిసిపోయింది అది.
తినేస్తా. మమ్మీ తినిపించేస్తా టిఫిన్ నేను.
తిట్టిద్ది రోజు ఏం చేసావు ఇంట్లో?
టీచర్ తిట్టిద్ది, ఇంత లేటుగా వచ్చి మళ్ళీ టిఫిన్ కూడా స్కూల్లో తెచ్చావా అని తిట్టిద్ది. అవనే అలా మేము తిడతామా తిట్టమా? అది నిన్ను కూడా అలాగే తిడతారు.
ఉంగా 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 హేమ ఫ్యాన్ హేమ ఫ్యాన్ హేమ.
లేకు వచ్చేదా స్వామి పెట్టుకురా.
ఉంగా ఉంగా వచ్చే, ఉంగా ఉంగా వచ్చే. ఓంటమ్మా ఎందుకు ఏడుస్తున్నా? నా బుజ్జి కన్నమ్మా, నా బుజ్జి బంగారు కొండ. ఓంటి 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 ఎందుకు ఏడుస్తున్నా? ఆకేసిందా? ఆకా? హేమా హేమా ఎక్కడున్నావు? కళ్ళమ్మ నిన్ను కూడా వచ్చేస్తున్నాయి అమ్మా ఏడ్చి. హేమా ఆకేసిందమ్మా మా అబ్బాయికి. హేమా ఎక్కడున్నా? ఓ హేమశ్రీ, ఓ హేమశ్రీ ఎక్కడున్నా? వస్తున్నావా? ఓ హేమశ్రీ, ఓ అదిగో చూస్తున్నారు కదా. ఓ హేమశ్రీ ఎక్కడున్నావు? ఓ హేమశ్రీ ఎక్కడున్నావు? త్వరగా.